హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మరి ఈరోజు మా వంట అయితే ఏమనుకుంటున్నారా? ఉల్లగడ్డల తాలింపు, మెంతాకు పప్పు అండి, రైస్ అనమాట. ఎలా ఉంది ఈరోజు మధ్యాహ్నం భోజనం అయితే ఇదనమాట. ఇలా పప్పు అయితే తిరవాతకైతే వేసేసానండి. చూడండి, చాలా బాగుంది కదా పప్పు. మెంతాకుతో టమాటా పప్పు అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఉల్లగడ్డల తాలింపు అయితే అయిపోయిందండి. ఇలా చేసుకుంటే పచ్చికారం వేసి ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. మరి ఈరోజు వంట అయితే ఉల్లగడ్డల తాలింపు, అలాగనే మెంతాకేసి పప్పు చేశానండి, మెంతిపప్పు అన్నమాట. వైట్ రైస్ ఎలా ఉంది ఫ్రెండ్స్ మనకు ఈరోజు వంట?